Welcome to Sasi media. మరి మనం నిన్న వీడియోలో అయితే మాట్లాడడం జరిగింది, ప్రకాశం బ్యారేజ్ని కూల్చేసి విజయవాడ ప్రాంతాన్ని జలసమాధి చేయడానికి వైసీపీ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ కుట్రలు చేస్తున్నాడు అనే అనుమానాలు మనకు ఉన్నాయని. మరి దానికి సంబంధించి పోలీసులు అయితే విచారణ వేగవంతం చేశారు. ప్రకాశం బ్యారేజ్ని పడవలు ఢీకొట్టిన ఘటనపై విచారణ ఇంకా కొనసాగుతుంది. మొత్తం 5 పడవలు ఢీకొట్టినట్టుగా అయితే పోలీసులు నిర్ధారించారు. అందులో ఇక్కడ కనిపిస్తున్నటువంటి పడవలు మీరు చూసే ఉంటారు. 3 అయితే అతి భారీ పడవలండి. ఒక్కొక్క పడవ నుంచి దాదాపుగా 40 నుంచి 50 టన్నుల ఇసుకని ఒకేసారి తరలించవచ్చంట. అంత భారీగా ఉన్న ఈ పడవలు. ఈ వరద 12 లక్షల క్యూసెక్కుల దాకా ఏదైతే వరద వచ్చిందో ఈ సమయంలో యాక్చువల్గా పడవల్ని చాలా జాగ్రత్తగా కట్టే ప్రయత్నం చేస్తారు ఈ పడవల యజమానులు ఉన్నవాళ్ళు. ఉద్దేశపూర్వకంగానే వీళ్ళు ఈ పడవల్ని ఉద్దండరాయనపాలెం వైపు నుంచి గొల్లపూడి వైపుగా తీసుకొచ్చినట్లుగా పోలీసులు అయితే తేల్చడం జరిగిందండి. ఇంత భారీ పడవల్ని గొలుసులతో బంధించేసి అసలు రాకుండా ఏదైనా బలమైన దానికి కట్టించే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు యజమానులు. ఉద్దేశపూర్వకంగానే ప్లాస్టిక్ రోపులతో కట్టేసి వదిలేశారు. ఒకేసారి 40 నుంచి 50 టన్నుల ఇసుకని బయటికి తీసుకొచ్చే పడవల్ని కేవలం ఒక ప్లాస్టిక్ తాడుతో కట్టి వదిలేయడం అంటే ఇంత భారీ వరద, ఇంత ప్రవాహ వేగం ఉన్నప్పుడు ఎక్కడ ఆగుతుందో మీరే ఒకసారి ఆలోచించండి. ఒక్కో పడవని యాక్చువల్గా విడివిడిగా కట్టేస్తారు. ఎందుకంటే 3-4 పడవల్ని కలిపి కట్టేస్తే ప్లాస్టిక్ రోపులైనా గొలుసులైనా ఆపే ప్రయత్నం అయితే చేయలేవు ఇంత వరద ఉన్నప్పుడు. కానీ వీళ్ళు మాత్రం కావాలనే ఈ 3 పడవల్ని కలిపి కట్టేశారని చెప్పేసి స్థానికులు మత్స్యకారులు చెబుతున్నటువంటి పరిస్థితి ఉందండి. యాక్చువల్గా ఈ పడవలకేసిన రంగులు వైసీపీ రంగులు అని చెప్పేసి మనం నిన్న మాట్లాడుకున్నాం. ఎవరైతే బాపట్ల మాజీ ఎంపీ, ఇప్పటికే టీడీపీ పార్టీ ఆఫీస్ దాడి కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నటువంటి నందిగం సురేష్ ఆధ్వర్యంలో ఈ పడవలన్నీ కూడా నడిచినట్లుగా తెలుస్తూ ఉంది. గతంలో ఇసుక ఎంత అక్రమ రవాణా చేశారు, గత ప్రభుత్వంలో ఎన్ని వేల టన్నుల ఇసుకని అక్రమంగా దోచేశారు, ఎన్ని వేల కోట్ల రూపాయల డబ్బులు ప్రభుత్వ ధనాన్ని లూటీ చేశారు మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇసుక అక్రమాల గురించి ఎవరు ప్రశ్నించకుండా ఉండాలని చెప్పేసి ఈ పడవలన్నిటికీ వైసీపీ రంగులు వేసినట్లుగా కూడా వాళ్ళు చెప్పారు. ఇప్పుడు ఎవరైతే పోలీసులు అరెస్ట్ చేసినటువంటి నిందితులు ఉన్నారో వక్కలగడ్డ ఉషాద్రి, అలానే కోమటి రామ్మోహన్, ఇప్పుడు ప్రస్తుతం కోర్టులో అయితే వారి గురించి ట్రయల్ జరుగుతూ ఉంది. దీనిపైన విచారణ జరుగుతూనే ఉందండి. ఉద్దండరాయనపాలెం వైపు ఉండే ఈ పడవలు గొల్లపూడి గట్టు వైపుకి ఎందుకు తీసుకొచ్చారో కూడా అడుగుతున్నారు. ఇక్కడ వరద పెరుగుతుందండి, ఈ పడవల వల్ల ప్రమాదం ఉంటుంది, ప్రకాశం బ్యారేజ్కి వెళ్ళి ఢీ కొడితే దానికి ప్రమాదం జరుగుతుందని స్థానికులందరూ కూడా వీళ్ళని ఈ యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ హెచ్చరించినా కూడా ఈ యజమానులు అనేవాళ్ళు వీటి గురించి పట్టించుకోలేదు. అలానే 3 పడవలు ఒకేసారి తెగిపోయి మరో 2 పడవలను ఢీకొట్టడంతో 5 పడవలు వచ్చేసేసి బ్యారేజ్ని ఢీకొట్టేసింది. ఇప్పటికైతే కౌంటర్ వెయిట్లు విజయవంతంగా అయితే బెకమ్ ఇన్ఫ్రా వాళ్ళు అమర్చేశారు.
కౌంటర్ వెయిట్ కాకుండా బ్యారేజ్ పిల్లర్లు ఏవైతే ఉన్నాయో మీకు కనిపిస్తూనే ఉండి ఈ పడవని ఈ పక్క ఆ పక్క ఉన్నటువంటి బ్యారేజ్ పిల్లర్లు వాటినే ఒక్కసారిగా కనుక ఈ 50-60 టన్నులు ఇసుకని మోసుకొచ్చే పడవలు ఒకేసారి కనుక ఢీకొట్టున్నట్టయితే ఈ బ్యారేజ్ కూలిపోయే ప్రమాదం కూడా జరిగే ఉండేదండి. ఇప్పుడు నిందితులు ఎవరైతే ఉన్నారో ఈ వక్కలగడ్డ ఉషాద్రి అలానే కోమటి రామ్మోహన్ ఇద్దరు కూడా, ఈ ఉషాద్రి అనే అతనేమో నందిగం సురేష్కి ప్రధాన అనుచరుడిగా, అలానే కోమటి రామ్మోహన్ అనే అతను ఎమ్మెల్సీ తలశీల రఘురామ్ అనే అతనికి అనుచరులుగా గుర్తింపు పొందారంట. ఆ పోలీసులు అయితే వీరి కాల్ డేటా కార్యకలాపాలపై లోతైన దర్యాప్తు చేస్తున్నారు. గూగుల్ టేక్అవుట్ ద్వారా వీరి లొకేషన్ గుర్తించి అయితే వీరిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇది కేవలం ఒక ప్రమాదమో నిర్లక్ష్యమో అని కాకుండా ఇందులో కుట్ర ఉందని అధికారులు అయితే భావిస్తూ ఉన్నారు. మీరు చూడొచ్చు, పడవలు 50-60 టన్నుల ఇసుకను ఒకేసారి మోసుకెళ్తాయి అంటే దాదాపుగా మనం చూసుకోవచ్చు ఒక 10 టైర్ లారీలోనే ఒక 20 టన్నులు మాత్రం ఇసుకని తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. అటువంటిది ఒకేసారి 3-4 లారీల్లో పట్టేటటువంటి ఇసుకని ఈ డ్రెడ్జింగ్ ఏవైతే ఈ బోట్లు ఉన్నాయో ఒకేసారి మోసుకెళ్ళిపోయేంత సామర్థ్యం ఉంది. మరి ఇటువంటి పడవలు ఒకేసారి వచ్చి ఈ బ్యారేజ్ యొక్క పిల్లర్ని ఢీకొడితే ఎంత ప్రమాదం జరిగి ఉంటుందో మీరే ఆలోచించుకోవచ్చు. యాక్చువల్గా ఈ బ్యారేజ్ అనేది కొట్టుకుపోతే ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలనే దురుద్దేశంతోనే ఈ పని చేసినట్లుగా కూడా తేల్చుతున్నారు. ఉద్దండరాయలపాలెం నుంచి ముందుగానే వీళ్ళు ప్లాన్ ప్రకారమే గొల్లపూడి వైపుగా ఈ పడవలను అయితే తరలించారంట. నీటి మట్టం పెరుగుతుందని చెప్పినా కూడా వీళ్ళు ఎవరు కూడా పట్టించుకోలేదని కూడా స్థానికులు చెబుతూ ఉన్నారు. యాక్చువల్గా వీళ్ళిద్దరూ కూడా ఎవరైతే ఉన్నారో ఇప్పుడు వక్కలగడ్డ ఉషాద్రి, కోమటి రామ్మోహన్ అనే అతను ఇద్దరు కూడా గతంలో ఈ అమరావతి రాజధాని ప్రాంతంలో బాపట్ల మాజీ ఎంపీ నందిగం సురేష్ ఎవరైతే ఉన్నారో ఆయన చేసినటువంటి ఇసుక దందా గురించి మీకు తెలిసే ఉంటుంది. నందిగం సురేష్కి బాగా దగ్గర వీళ్ళిద్దరూ కూడా డ్రెడ్జింగ్ ద్వారా నదీ గర్భం నుంచి ఇసుకను తీసి పడవల ద్వారా తరలించి నందిగం సురేష్కి సప్లై చేశారని కూడా తెలుస్తూనే ఉంది. ఇక్కడ రంగుల గురించి ప్రధానంగా మాట్లాడుకుంటే ఈ వైసీపీ పడవలు అనేది నిజమనే తెలిసిందండి. ఎందుకంటే వైసీపీ రంగులు వేసిన పడవలు అయితే మమ్మల్ని ఎవరూ అడ్డుకోరనే ఉద్దేశంతోనే వీటికి కావాలనే వైసీపీ రంగులు వేసినట్టుగా కూడా రంగులు వేయించినట్టుగా కూడా తెలుస్తుందండి. నందిగం సురేష్ గత 5 సంవత్సరాల్లో అమరావతి ప్రాంతంలో సొంతంగా యాక్చువల్గా ఫోటోగ్రాఫర్గా పనిచేశాడు ఆయనని గతంలో చెప్తూ ఉన్నారు. మరి అటువంటి వ్యక్తి సొంతంగా లారీలు కొనేసి కొన్ని లారీలు అద్దెకి తీసుకుని అమరావతి వైపు ఇసుక తరలింపు వ్యాపారం నిర్వహించారంటండి. ఈ ఉషాద్రి అనే అతను, ఈ కోమటి రామ్మోహన్ అనే అతను అర్ధరాత్రి పూట, పగలైతే చూస్తే మళ్ళీ ఎవరైనా వీటి మీద కంప్లైంట్ చేస్తారని ఈ బోట్లతోటి అర్ధరాత్రి పూట ఇసుకని డ్రెడ్జింగ్ ద్వారా ఇసుకను తవ్వి వీటిని నింపి ఉద్దండరాయనపాలెం వైపు తీసుకెళ్లి లోడింగ్ పాయింట్లో పెట్టి అక్కడ నుంచి నందిగం సురేష్ లారీలలో నింపేవాళ్ళని పోలీసులు వాళ్ళ దృష్టికి వచ్చిందంట సార్. ఇప్పటికే సేకరించినటువంటి వివరాలతోటి దర్యాప్తుని కొనసాగిస్తున్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ ఘటన ఏదైతే ఉందో దీనిపైన వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఇప్పటికీ 5 కేసులు అయితే నమోదు చేసినట్లుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. యాక్చువల్గా ఇటువంటి వాటిని గొలుసులతో బంధించాల్సిన పరిస్థితి, ప్లాస్టిక్ రోపులతో కట్టి మాత్రం వదిలేశారంటే ఒక పక్క తెలుగుదేశం పార్టీ ఆఫీస్పై దాడి చేసి అందులో ఉన్న వ్యక్తులను హత్య చేయాలని చూసినటువంటి అప్పటికే అరెస్ట్ అయినటువంటి నందిగం సురేష్ యొక్క ఆ కుట్ర ఎంతవరకు ఉందనేది కూడా మీరందరూ ఆలోచించాల్సిన విషయం. మొత్తానికి పోలీసులు అయితే ఈ పడవలు, ఈ కౌంటర్ వెయిట్లను ఢీకొట్టినటువంటి కేసును అయితే పోలీసులు తేల్చేశారండి. సూరాయపాలెంకి చెందినటువంటి కోమటి రామ్మోహన్, అలానే గొల్లపూడికి చెందినటువంటి ఉషాద్రి, వీళ్ళిద్దరిని కూడా ప్రస్తుతం పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. దీనికి సంబంధించినటువంటి విచారణ ఆల్రెడీ విజయవాడ కోర్టులో జరుగుతూ ఉందండి. ఒక్కొక్క బోటు మీరు చూడొచ్చు, ఒక్కొక్క బోటు 40-50 టన్నులున్న బోట్లు బ్యారేజీని ఢీకొట్టినాయి. 3 పడవలు వక్కలగడ్డ ఉషాద్రి పేరు పైన, అలానే మరో 2 సుధీరు స్వామి అనే పేర్ల పైన రిజిస్టర్ అయి ఉన్నాయండి. గుంటూరు జిల్లా ఉద్దండరాయనపాలెం వైపు నుంచి ఈ పడవలను గొల్లపూడి వైపుకి ఎందుకు తీసుకొచ్చారనే దానిపైనే పోలీసులు అనేది ప్రస్తుతం విచారణ చేస్తూ ఉన్నారు. నిందితులు యాక్చువల్గా పట్టుకోవడానికి ఇప్పుడు ఎవరైతే ఉన్నారో మనం చెప్పుకున్నటువంటి వక్కలగడ్డ ఉషాద్రి, కోమటి రామ్మోహన్ అనే వ్యక్తుల యొక్క కాల్ డేటాని, అలానే గూగుల్ టేక్అవుట్ నుంచి వివరాలు కూడా సేకరించారు. ఈ పడవలు ఎప్పుడైతే ఆదివారం అర్ధరాత్రి సమయంలో వచ్చి ఈ కౌంటర్ వెయిట్లను ఢీకొట్టినటువంటి టైంలో వీళ్ళు ఎక్కడున్నారు, అంతకు ముందు రోజు కానీ ఆ రోజు కానీ వీళ్ళు ఏ ఏరియాల్లో ఉన్నారు, ఎవరెవరికి ఫోన్లు చేశారు, ఎవరి ఆదేశాలతో ఈ విధంగా చేశారనే విషయాలను కూడా పోలీసులు ప్రస్తుతానికి సేకరిస్తూ ఉన్నారు. దీన్ని బట్టి చూసుకోవచ్చు వైసీపీ వాళ్ళు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఎంత దుర్మార్గంగా ఆలోచించారు, ఎంత కుట్రపూర్వకంగా ఆలోచించారు అనేది మీరు చూడొచ్చు. ప్రభుత్వానికి ఏదో రకంగా చెడ్డ పేరు తీసుకురావాలి, చంద్రబాబు నాయుడిని బ్లేమ్ చేయాలనే ఏకైక ఉద్దేశంతోనే ఇక్కడ నిజంగా ఒకవేళ ప్రకాశం బ్యారేజీకి ఏదైనా ప్రమాదం జరిగి ఉంటే 200 ఏళ్ల చరిత్రలో ఎప్పుడు రానటువంటి వరద వచ్చినటువంటి తరుణంలో ఒకవేళ ఈ బ్యారేజ్ కనుక కొట్టుకుపోయినట్టయితే విజయవాడ దీనికి కింద ఉన్నటువంటి ప్రాంతం మొత్తం ఖచ్చితంగా అయితే జలసమాధి అయిపోయేది. ఎందుకంటే ఇంత వరదని ఇక్కడ నియంత్రించి ఇక్కడ నుంచి నీళ్లు వదలడం ద్వారా చాలా వరకు ప్రాణ ఆస్తి నష్టం కానీ ఇటువంటివి ఏవి జరగకుండా అయితే ప్రభుత్వం చాలా వరకు చర్యలు చేపట్టింది. సహాయక చర్యలు అనేవి చాలా వేగంగా జరుగుతున్నటువంటి తరుణంలో వైసీపీ వాళ్ళు ఇంత క్రూరంగా ఆలోచించడం ఏంటి అని చెప్పి అందరూ ముక్కును వేలేసుకున్నటువంటి పరిస్థితి. పోలీసులు కూడా చాలా వేగంగా ఈ కేసుని ఇప్పుడు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఈ కేసు గురించి ఇప్పటికే ఏం చేయాలని కోర్టులో కూడా ఆల్రెడీ జడ్జి గారి ముందు ట్రయల్స్ జరుగుతున్నట్లుగా వార్తలు వస్తూ ఉన్నాయి. మీరు చూడొచ్చు, స్లూయిజ్ గేట్లు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా చైన్లు తప్పించారని ఒక వార్త వచ్చింది. అయితే అందులో వాస్తవం లేదు. ఇప్పుడు వెళ్ళి మేము చూసి వచ్చాము. చెత్తను ఏదైతే వరద వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చి చెత్త పట్టుకుపోతుందో ఆ చెత్త మొత్తాన్ని కింద వైపుకి పంపించడానికి స్లూయిజ్ గేట్లు అయితే వాడతారు. మరి ఎంతో చరిత్ర ఉన్నటువంటి ప్రకాశం బ్యారేజ్ని ఆల్రెడీ ఒక పిల్లర్కి అయితే కొద్దిగా పగులు కూడా వచ్చిందని చెప్తూ ఉన్నారు. కౌంటర్ వెయిట్లు చూడొచ్చు, 3 కౌంటర్ వెయిట్లు విజయవంతంగా అయితే అమర్చేశారు. 4.5 టన్నుల వెయిట్ ఉన్నటువంటి కౌంటర్ వెయిట్లని బెకమ్ ఇన్ఫ్రా వాళ్ళు ఆల్రెడీ అమర్చేశారు. ప్రస్తుతానికి ఇది 17 టన్నులు ఒక్కొక్క కౌంటర్ వెయిట్ ఉండాలి కాబట్టి ఐరన్ స్క్రాప్ అలానే కాంక్రీట్ మిక్స్ తోటి 17 టన్నులకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే వాళ్ళు చేస్తూనే ఉన్నారు. వారం 10 రోజులు పట్టే పనుల్ని కేవలం 4 రోజుల్లోనే పూర్తి చేయాలని రికార్డు స్థాయిలో రాత్రింబవళ్ళు తేడా లేకుండా ఇవి కౌంటర్ వెయిట్లకు సంబంధించినటువంటి పనులు అయితే వందల మంది ఇక్కడ నుండి అయితే పర్యవేక్షిస్తున్నారు. నిన్న చంద్రబాబు గారు కూడా వచ్చి చూసి వాళ్ళని అభినందించి వెళ్ళడం జరిగింది. ఈ పడవల విషయంలో ఆయన కూడా చాలా సీరియస్గా ఉన్నట్టుగా ఆయన చెప్తూ ఉన్నారు. దోషులు ఎటువంటి వారైనా ఎంతటి వారైనా కూడా వదిలిపెట్టొద్దని చెప్పేసి ఆయన ఆదేశాలు ఇచ్చినట్టుగా తెలుస్తూ ఉంది.